పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవేం నిన్నెక్కడ వెతకాలి. నీ తోడు లేనిదే శ్వాసకి శ్వాస ఆడదే, నువ్వే చేరుకోనిదే గుండెకి సందడుండదే. నీకోసమే అన్వేషణ, నీ రూపురేఖలేవో ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవేం నిన్నెక్కడ వెతకాలి. నీలాల కనుపాప లోకాన్ని చూస్తుంది, తన రూపు తానెప్పుడు చూపించలేనంది. అద్దంలా మెరిసే ఒక హృదయం కావాలి, ఆ మదిలో వెలుగే తన రూపం చూపాలి. రెప్పల వెనుక ప్రతి స్వప్నం కలలోకిస్తుంది, రెప్పలు తెరిచే మెలకువలో కలనిదురిస్తుంది. ఆ కలక జాడ కళ్ళు ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవే నిన్నెక్కడ వెతకాలి. పాదాల్ని నడిపించే ప్రాణాల రూపేది, ఊహల్ని కదిలించే భావాల ఉనికేది. వెన్నెల దారమా జాబిల్లిని చేర్చుమా, కోయిలగానమా నీ గూటిని చూపుమా. ఏ నిమిషంలో నీ రాగం నామది తాకింది, తనలో నన్నే కరిగించి పయనిస్తూ ఉంది. ఆ రాగం ఎప్పుడు నాకు ఎదురు పడుతుంది. పాటల పల్లకివై ఊరేగి చిరుగాలి, కంటికి కనబడవే నిన్నెక్కడ వెతకాలి. నీ తోడు లేనిదే శ్వాసకి శ్వాస ఆడదే, నువ్వే చేరుకోనిదే గుండెకి సందడుండదే. నీకోసమే అన్వేషణ, నీ రూపురేఖలేవు ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవేం నిన్నెక్కడ వెతకాలి.